ఆ పోగుల తల్లి పిల్లలు ఉన్నారు, ఒకరు చేసి అంత చేస్తుంటే వాని అమ్మ.
ఇప్పుడు
ఇప్పుడు మళ్ళీ మాట్లాడదాం మనమే. ఇప్పుడు మీకెంత బాధ ఉందో మాకు కూడా అంతే బాధ ఉందన్నా. మీకెంత బాధ ఉందో మాకు కూడా అంతే బాధ ఉంది.
కాదు, ఆడ సమస్య తగలేదు, ఊరికే ఎందుకు కొట్లాడతారు?
మీకెంత బాధ ఉందో
అది కాదు, ఆడ సమస్య తగలేదు, మీరెందుకు కొట్లాడతారు? ఆడ? నువ్వు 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 పద.
పోతే మాట మాట పెరుగుతున్నా
ఎవరేం అనలేదు ఇప్పుడు, అక్కడ ఏం అనలేదు, ఆయన మాట్లాడుతుంది.
ఇవేమి బుక్ బుక్ కీపర్లు అవి అవి ఇంకోటి ఇంకో ఫీడ్ అసిస్టెంట్లు, డీలర్లు, ఇవన్నీ తెలుగుదేశం వాళ్ళకి కానట్లా ఎవడన్నా అమ్ముకొని తిని అని మాకు తెలుసు అనుకో, తోలు తీస్తాం, తోలు తీస్తాం.
అంటే ఏ విషయంలో తోలు తీస్తారన్నా?
ఎవర వాళ్ళు అమ్ముకొని తినారని ఇప్పుడు బయట న్యూస్ వస్తుంది, లక్ష లక్ష రూపాయలకు ఒక్కోటి అమ్ముకొని తినారని.
అంటే ఎక్కడ, ఏమని, ఏది?
నిజమసుల్లో తెల్లో బుక్ కీపర్లు కానీ, ఫీడ్ అసిస్టెంట్లు కానీ, స్టోర్లు కానీ, ఇవన్నీ మిడ్ డే మీల్స్ కానీ, ఇవన్నీ వై కొంతమంది వైఎస్ఆర్ వాళ్ళు చేస్తుంటారు.
ఓకే ఓకే
సిగ్గుంటుందో లేదో మా కుటుంబ నాయకులకి.
అంటే
ఇట్లా దాని మీద ఎవడన్నా డబ్బులు తిని చేసిరు అనుకో, పార్టీకి చంద్రబాబు నాయుడుకి కానీ, నారా లోకేష్కి కానీ, మన పవన్ కళ్యాణ్కి కానీ, పురంధేశ్వరికి కానీ చెడ్డ పేరు, మన ఆదో నియోజకవర్గం ఎమ్మెల్యేకి కానీ, ఇప్పుడుండే ఇన్ఛార్జీలకు కానీ చెడ్డ పేరు ఎవరికైనా వచ్చే విధంగా ఏమైనా చేసిరు అనుకో, తోలు తీస్తాం. మా దృష్టికి వస్తే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని కేసులు పెట్టేస్తాం.
ఇప్పుడు కూటమి పార్టీ మూడు పార్టీలు, మూడు ప- రాజకీయ పార్టీలు ఉన్నాయి. మరి వాళ్ళు ఎవరు చేసినారన్నా? ఇప్పుడు మీరు ఎట్లా?
చేస్తారని న్యూస్ వస్తుంది, ఇంకా చేయలేదు, చేస్తారని న్యూస్ వస్తుంది.
అంతే.
అలాంటి వాటికి ఎవరు పోకూడదని చెప్తున్నాం ఇక్కడ.
అన్న,
ఎందుకంటే మా పార్టీ వాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి మా పార్టీ వాళ్ళు వినేటట్లు చెప్తున్నాం.
అంటే మీ పా మీ కూటమి నాయకులే ఇవి వా- ఎవరికి ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ డీలర్లు అయితే కానీ ఇచ్చినారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. మరి వాళ్ళని ఏ విధంగా చే
వార్తలు వస్తున్నాయి, వాళ్ళే డబ్బులు వసూలు చేస్తారని కొంతమంది మాకు గుసగుసలు మాట్లాడుతున్నారు.
Okay okay
చేస్తున్నారో లేదో దేవునికి తెలుసు. కానీ అలాంటివి చేసి ఉండే నాయకులకి చెడ్డ పేరు రానట్లే చూడండి అంటాం. ఎందుకంటే ఎమ్మెల్యే ఊర్లో లేడు, వీళ్ళు మల్లప్ప అట్లా వాళ్ళు జోలికి పోడు, మా మా మీనాక్షి నాయుడు అన్న అంటే ఇంకా దాని జోలి కంటే తిడతాడు, అతను ఉండే పరిస్థితి అందరికీ తెలుసు. కానీ వేరే వాళ్ళు ఎవరన్నా పార్టీ పేరు చెప్పుకొని తీస్తే మా దృష్టికి వస్తే వాళ్ళని కఠిన చర్యలు తీసుకొని వాళ్ళకి కంప్లైంట్ ఇప్పిస్తాం.
ఈరోజు ఉదయం నుండి కూటమి నాయకులు
కుటుంబ నాయకులు ఏడారు దాదాపు మూడు వందల మంది ఉన్నాం.
ఎంఆర్ ఎంఆర్ఓ కార్యాలయము, సబ్ కలెక్టర్ కార్యాలయం కూడా ఇంతమంది రావడానికి కారణం
ఇప్పుడు మాకి కలెక్టర్ ఆఫీస్ నుండి డెబ్బై శాతం అని వచ్చింది. ఇదివరకు మేము ఎంఆర్ఓ ఆఫీస్ తొక్కలేదు, జాయింట్ కలెక్టర్ ఆఫీస్ తొక్కలేదు. మాకు పార్టీ ఆఫీసు నుండి ఆదేశాలు వచ్చినందుకు మాకే ఇరవై ఐదు స్టోర్లు వేయాలని వచ్చినాం. ఇరవై ఇరవై ఎనిమిది సారీ ఇరవై ఎనిమిది ముప్పై ఎనిమిది. ఈ ఇదివరకు ఆఫీసర్లు అంత ఎక్కడుండారో వాళ్ళకే తెలుసు, దాపెట్టుకొని తిరుగుతుంటారు. అది కానట్ల ఏదున్నా సక్రమంగా చేయండి. ఇప్పుడు ఎవరికి ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాలా. వాళ్ళు ఏదున్నా వాళ్ళ అధికార ప్రకారము వాళ్ళు విఆర్ఓల్ని పెట్టి ప్రతి స్టోర్ అయిపోయాల. లేదనుకో మా పార్టీ ఆదేశాలు గిన వాళ్ళు ధిక్కరిస్తే ప్రతి స్టోర్తోన ప్రతి వార్డులో ప్రతి తెలుగుదేశం నాయకుడు కష్టపడి అప్పుడు అయితే కూటమి ప్రభుత్వాన్ని ఎట్లా గెలిపించుకున్నామో మా ఎమ్మెల్యేని ప్రతి స్టోర్తో మేము దగ్గరుండి ప్రజలకు న్యాయం జరిగే విధంగా ఆడ ఇది చేస్తాం.
ధిక్కర్
ఏమన్నారు సార్ అధికారులు? ఏమన్నారు ఇప్పుడు ఈ డెబ్బై పర్సెంట్?
అధికారులు ఇంకా తజ్జన భజనలో ఉన్నారు. వాళ్ళకి ఒక కలెక్టర్ చెప్పినా వినిపించుకోవడంలే, ఒక ఇన్ఛార్జి మంత్రి చెప్పినా వినిపించుకోవడంలే. వాళ్ళకి ఏముందో ఏమో మనకంటే తెలియదు.
అంటే దీని దీ- దీని దీనికి అంతటికి వెనకాల ఎవరున్నారు అనుకుంటున్నారు మీరు?
ఎవరో చెంచగాళ్ళు ఉంటారు, రాత్రిపూట ఆఫీసులు తిరిగే వాళ్ళు, ఆఫీసర్లతోన చెంచగాళ్ళు ఉంటారు కదా కొంతమంది పార్టీలోనా, పది ఇరవై రూపాయలు తినేవాళ్ళు, అట్లా వాళ్ళు తిరుగుతుంటారు. రాత్రి ఏడైంతలోనే ప్రతి విలేకరికి తెలుసు, రెండు వందల యాభై మంది ఉన్నారు. ఎవరైతే పోయి ఆఫీసర్లతో కూర్చుంటారో ఎవరితో కూర్చుంటారో అట్లా చెంచగాలు చేస్తుంటారు.
ఓకే.
రాష్ట్ర బీసీసీఎల్ ప్రచార కార్యదర్శి.
తెలిసి తెలియక కాదు, మేము కడుపు కాలి మేము ఏడుస్తా ఉంటే మీరు జనసేనలో బీజేపీలో బాగా ఆనందంగా ఉంటారా? మీ కూటమి తరపునే కదా మిమ్మల్ని భుజానికి వేసుకొని మా ఇరవై ఏడు రోజుల్లో ఎమ్మెల్యేని చేసినాం. ఏం సోదరా ఇది? మీకు ఏదైనా సమస్య వచ్చిందంటే మేము ఎట్లా రావాలి రేపొద్దున? మీకు సమస్య వచ్చిందంటే బీజేపీ వాళ్ళకి జనసేన వాళ్ళకి సమస్య వచ్చిందంటే మేము టీడీపీ వాళ్ళు ఎట్లా రావాలా? అంటే మీకు మీ ద్వారా నుంచి మేము లాక్కుంటున్నామని చెప్పేసి, లేకపోతే ఏదైనా మీకు బాధ, లేకపోతే కడుపు మంట, ఏం ఇంత మళ్ళీ ఇంత ఘోరంగా ఇరవై ఏడు రోజుల్లోనే మిమ్మల్ని ఎమ్మెల్యేని ఎత్తిన భుజాన్ని పెట్టుకొని ఎమ్మెల్యేని చేసాం. ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ వచ్చిందా లేదా?
పైన ఆర్డర్స్ వచ్చినాయా లేదా?
పైన నుంచి జా కలెక్టర్ సార్ చెప్పాడు, మినిస్టర్ సార్ చెప్పాడు, అయినా కూడా ఇక్కడ అధికారులు ఇక్కడ ఎంఆర్ఓ గారు కానీ ఇంకో ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు కానీ వినడం లేదంటే అంటే అప్పుడు ప్రభుత్వానికి వాళ్ళు వ్యతిరేకం చేసినట్టే కదా.
ప్రభుత్వానికి వ్యతిరేకం చేసినట్టే కదా వాళ్ళు, ప్రభుత్వాన్ని ధిక్కరించినట్టే కదా. ఒక పేపరు లెటర్ ప్యాడ్ పైన ఒక మినిస్టర్ గారు, కలెక్టర్ గారు సంతకాలు చేస్తే కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేసేయలేదా? అంత ధిక్కారమా? ఎందుకంటే ఇది ఎక్కడున్నాం మనం? ఏ ప్రభుత్వం ఇది? ఏ గవర్నమెంట్లో ఉన్నాం మనం? ఒకసారి ఆలోచించుకోవాలా. కూటమే కూటమి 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 కాదు కూటమి.
కాదండి, ఇప్పుడు ఇప్పుడు మనము ఇప్పుడు ఎనిమిది ఎనిమిది నెలల అయిన నుంచి ఎనిమిది నెలల నుంచి మీరు వేస్తున్నారు అనుకో, కాదు ఎవరు వాళ్ళు వాట వచ్చిన వాళ్ళు
తమ్ముడు ఈరోజు మూడు రోజులు అయింది బియ్యము వైసీపీకి వాళ్ళకి ఎత్తుతున్నారు. మీరు దాన్ని నిందించాలి కదా. ప్రతి ఒక్క గ్రామంలో పోయి నీళ్లు లేవు, ఆ రోడ్లు బాగాలేవు, ఆ డ్రైన్లు బాగాలేవు, నువ్వే కదా అంటున్నావు.
కార్యకర్తలు వచ్చి చేయటం లేదా?
వైసీపీ కార్యకర్తలకు బియ్యం వేపిస్తేప్పుడు దాన్ని ఎందుకు నువ్వు స్పందించడం లేదు తమ్ముడు దానిపైన?
వాళ్ళు బాగుండాలా, మేము
ఏం తాహిర్ వలి,
ఇప్పుడు వాళ్ళు వచ్చి ఒక ఒక
కడుక్కాలా.
నేను పబ్లిక్ లీడర్ని,
వారంలో వాళ్ళు తీసుకున్నారు.
నీవు కూడా మన సార్ మాదిరిగా నేర్చుకుంటావు.
నేను లేదు లేదు పొరపాటు పొరపాటు నేను పబ్లిక్ లీడర్ని
నవ్వేది ఏం బ్రదర్? అబ్బా,
ఎంత బాధలు
అన్న ప్రతాప్ రెడ్డి అన్న, నేను
మరి అందరూ
ఉన్నామన్నా,
చెప్పేది
ఏమన్నా లోపల ఉన్నారు లీడర్లు,
అత్తకు రుణాలు కోడలు రుణాలు
రైట్ ఉండొచ్చు.
ఐదేళ్ళు ఎంత బాధలు పడినాము.
నేను పబ్లిక్ లీడర్ని, పబ్లిక్ ఇష్యూ పైన ఖచ్చితంగా నేను పనిచేస్తా.
ఎవరికి ఎవరికి నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, పబ్లికే కదా ఇది కూడా,
మీరు
రైట్, నేను
ఇది కూడా పబ్లికే కదా, కార్యకర్తల కోసమే కదా.
కార్యకర్తల కోసం పోరాడాలి కదనా.
అన్న, పబ్లిక్ తో పబ్లిక్ తో పాటు ఒక పార్టీ కూడా రిప్రజెంటేషన్ చేస్తా ఉన్నావు అన్న.
నువ్వు నేను కలిసి తిరుగులాంటాం కదా, ఆరు నెలల కిందట నువ్వు నేను కలిసి తిరుగులాంటాం కదా.
ఓకే, పబ్లిక్ ఒకటి ఎట్లా పబ్లిక్ లీడర్ అని ఎట్లా అంటావు అన్న?
సజ్జద్ భాయ్, నేను నేను సజ్జద్ భాయ్ సజ్జద్ భాయ్ రైట్,
మన
పబ్లిక్ తో పాటు ఒక
నేను చెప్తే నేను చెప్పేది నేను
మా చంద్రబాబు నాయుడు సార్ గారు, మీ
పార్టీ తరఫున కూడా లీడర్ లీడర్ చేస్తున్నావా లేదా?
పబ్లిక్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్కరు నే రైట్ బై, నేను ఒక్కటి చెప్తాను, ఒక్కరి నుండి ఒకరు ఈ మంది మాట్లాడితే నేను ఒక్క
పవన్ సార్ గారు కలిసి తిరుగుతున్నారా లేదా? మీరు ఎందుకు దూరం ఉంటున్నారు? నేను రైట్ రాయల్గా నేను నేను రైట్ రాయల్గా నేను అడుగుతున్నా
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను సజ్జద్ భాయ్ సజ్జద్ భాయ్ సమాధానం చెప్తాను. నేను పబ్లిక్ లీడర్ అన్నావు అంటే ఆయన ఏమన్నాడంటే ఇక్కడ నీళ్ళు లేవన్నారు, ఇలా డ్రైనేజ్ లేదన్నారు అంటే నేను పబ్లిక్ లీడర్ని, నేను పబ్లిక్ కోసం పనిచేసినా, ఇప్పుడు కూడా పనిచేస్తాను.
దానికి ఓకే, మీరు పబ్లిక్ తో పాటు ఒక పార్టీ పార్టీలో కూడా ఉన్నారన్న, ఒక
అన్నా. అదే తాహిర్
అయ్యుండొచ్చు అయ్యుండొచ్చు
పార్టీలో కూడా ఒక మంచి స్థాయిలో క్యాడర్లో ఉన్నావు, పార్టీ తరఫున
భాయ్, అదే నేను చెప్తున్నా.
జనం కోసం కొట్లాడతా,
మిమ్మల్ని
ఏడు
నీ పేరు కోసం కొట్లాడతా.
గుర్తించింది జనసేన పార్టీ.
ఏడు నెలల నుంచి వైఎస్ఆర్ ఏడు నెలల నుంచి వైఎస్ఆర్
మరి జనం కోసం కొట్లాడతా నువ్వు ఉండాలబ్బా. ఏడు దబ్బా ఇది
జనంతో పాటు పార్టీ పార్టీ తరఫున కూడా మీరు
డీలర్లకి, వైఎస్ఆర్ ఫీల్డ్ అసిస్టెంట్లకి,
ఏ మనం ఏమన్నా లంచాలు ఆడుతున్నామా?
పనిచేస్తున్నారు కదా, పార్టీ అంటేనే జనం కోసం పనిచేసేది.
వైఎస్ఆర్ వైఎస్ఆర్ బుక్ కీపర్లకి ఇచ్చేటప్పుడు నీకు తెలీదా తాహిర్ భాయ్?
అది బుక్ కీపర్కి లక్ష రూపాయలు ఇయ్యి, పశువు వాళ్ళకి లక్ష రూపాయలు ఇయ్యి.
దాని మీద ఎందుకు పోరాటం చేయలేదు?
దాని మీద ఎందుకు నువ్వు
దాని మీద ఎందుకు
ఆమె మనం జనం
స్పందించడం లేదు?
పోరాటం చేయలేదు?
కోసం కొట్లాడే వాళ్ళు
ప్రజాశ్రేయస్ కోరేవాడు దాని మీద ఒక్కసారైనా పోరాటం చేయాలి.
మరి
పొద్దున్న మేము కూడా నీకు సపోర్ట్ చేస్తాం.
ఇప్పుడు కాదు, మీరు సింగల్ ఉన్నారన్నారు, ఇంతమంది ఉన్నారు, ఇంతమంది చేస్తే మనం గెలిచినామన్నట్లు వాళ్ళకి ఉండాలి కదన్నా, కూటమికి ఉండాలి కదా.
మేమేమో నిన్న కొట్టేకొచ్చామా లేకుంటే పొడిచేకొచ్చామా? మనం ప్రజల కోసం వచ్చామే.
ఇప్పుడు రైట్, మీ మీ ఆవేదన ఎవరి మీద అది చెప్పండి అబ్బా.
వాళ్ళ ఎక్కువ ఉంది, వాళ్ళ ఎక్కువ పర్సంటేజ్ ఉంది. మనం నీకే నీ పని చెప్పలేదు
మీరు మీ ఆవేదన ఎవరు?
మా నీ నువ్వు సంబంధమే
మనము.
మీ ఆవేదన నేను కూడా మద్దతు ఇస్తాను.
లేదు,
అదే అదే
మీ ఆవేదన
అదే అడిగేది నేను.
మా ఆవేదన కార్యకర్తల మీద,
ఇవ్వట్లేదు కదా అనే ఉద్దేశంతో చెప్తున్నాం ఆడ.
అందరు కలిసి ఉంటే
మా కార్యకర్తల మీద, కష్టపడిన వాళ్ళ మీద.
రైట్.
ప్రజలు.
వారు కడుపు కాలుతా ఉంటే మీరు ఆనందిస్తారా పక్కన నిలబడి?